సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము. శ్రీదత్త స్వరూపము. శ్రీదత్తుడే త్రిమూర్తులుగా రూపొందినాడు. ఇది సృష్టికి పూర్వము జరిగినది. శ్రీదత్తుడు అత్రిమునికి ముందు త్రిమూర్తులుగా కనిపించి మరలా ముగ్గురు ఏకము కాగా ఒకే మూర్తిగా కనిపించినాడు. ఇది ఒకటి మూడైనదని చెప్పటమే తప్ప మూడు ఒకటైనది కాదు. అనగా దత్త పరబ్రహ్మము ఏకమేవ అద్వితీయం బ్రహ్మ కదా, కనుక ఏకస్వరూపము. ఈ ఏకస్వరూపము నుండే గుణకర్మల సత్వరజస్తమస్సులు సృష్టి స్థితిలయలు వశం చేత త్రిమూర్తులకు కారణ రూపములో దత్తుడు నిరాకార నిర్వికల్ప నిరంజన అవధూత నామములతో పిలువబడి ఉన్మత్త పిశాచ దిగంబర రూపాలలో దర్శనమిచ్చి సద్యోమోక్షాన్ని ప్రసాదిస్తాడు. ఈ కారణ రూపానికి కేవలము ఓంకారమే మంత్రము. దీనిని కేవలం సన్యాసులు, అవధూతలు, అంత్యదశలోనున్న గృహస్థాశ్రమంలోని వారు ఉపాసిస్తారు. ఐహికార్థులైన కేవల గృహస్థులకు ఇది దుఃఖకరము. ఈ కారణ రూపాన్ని పరబ్రహ్మమని బ్రహ్మాభిమానులు, నారాయణుడని వైష్ణవులు, సదాశివుడని శైవులు, శ్రీశక్తి అని శాక్తేయులు పిలుస్తారు. త్రిముఖ షడ్భుజ రూపము అష్టసిద్ధులను, సర్వమంత్ర ఫలాలను ఇస్తుంది. అన్ని ఐహిక వరాలను ఇస్తుంది. గృహస్థులు కేవలము త్రిముఖ షడ్భుజ రూపాన్నే ఆరాధించాలి. కానీ ఈ అవధూత దిగంబర రూపమును ధ్యానించిన, కేవలము ఓంకారమును జపించిన దుఃఖాలు పొందుతారు. అందుచేత వారు కేవలం అంత్యదశలోనే నిర్గుణ కారణ రూపాన్ని ఓంకార జపముతో ఉపాసించాలి. స్వామి స్మరణ మాత్ర సంతుష్టుడు. స్వామి ప్రసాదించే వరాలు అనంతాలు, అమోఘాలు. అందుకే మాయ స్వామిని ఆవరించి అయోగ్యులైన మానవులకు ఆయనను అందనీయకుండా భ్రమింపచేస్తుంది. అయోగ్యులు వరములను సిద్ధులను పొంది పతనము చెంది లోక కంటకులగుచున్నారు. కాన ఈ మనుజలోకమున దత్తుని ప్రసిద్ధికి రానీయకుండా మాయ నన్ను గోప్యముగా ఉంచినది. దత్తాత్రేయమన్న కేవలము అవధూత రూపమేననియు అది కేవలము ఆముష్మికమనియు పిచ్చి సంసార విచ్ఛేదము కేవలము మోక్షమునిచ్చునది అనియు ప్రచారము పుట్టించి నరులను దగ్గరకు రానీయకుండా లోక కళ్యాణార్థము మాయ దత్తుని ఆవరించియున్నది. స్వామి ఇలా పాడారు. పెనుమాయ నన్నెప్పుడు ఆవరించియుండు, పెను పరీక్షలు పెట్టు నెట్టు జీవులనెప్పుడు, కోటాను కోట్లలో ఏ ఒక్క జీవియో మొండిగా నన్ను పట్టి బ్రహ్మత్వమును పొందు. దత్తుని నుండి త్రిమూర్తులు, వారి నుండి మూడు కోట్ల దేవతలు, వారి నుండి ముప్పది మూడు కోట్ల దేవతలు వచ్చినారు. శ్రీదత్త భగవానునికి పెట్టిన నమస్కారము ముప్పై మూడు కోట్ల నమస్కారములగును. శ్రీదత్త భగవానుడు భోగమోక్షప్రదుడు. భోగములనిచ్చి తృప్తి పొందించి ఆవలా మోక్షమును వసంగుచున్నాడు. స్వామి షోడశాక్షరీ మంత్రములోయున్న నవబీజాలే నవగ్రహాలు స్వామి శరీర స్థానములలో ఆశ్రయించి ఉన్నవి. ఓంకారము హృదయము సూర్యుడు, ఐంకారము శంఖము చంద్రుడు, క్రోం బీజము చక్రము కుజుడు, క్లీం బీజము డమరుకము బుధుడు, క్లూం బీజము కమండలము గురువు, హ్రాం బీజము జపమాల శుక్రుడు, హ్రీం బీజము త్రిశూలము శని, హ్రూం బీజము వామపాదము కేతువు, సౌహ బీజము దక్షిణపాదము రాహువు. ఈ గ్రహములన్నీయు జీవుల కర్మఫలముల నసంగుచు కర్మఫల ప్రదాతయగు నా స్వరూపములే. నా బ్రహ్మ ముఖమునకు ఋషి పూజయు, విష్ణు ముఖమునకు సత్యనారాయణ వ్రతము సహస్రనామ పూజయు, రుద్రముఖమునకు రుద్రాభిషేకము చేయుము. బ్రహ్మర్షులందరును బ్రహ్మాంసలే, దేవతలందరును విష్ణు రుద్రాంశలే. నా బ్రహ్మముఖమున జిహ్వయందు వాణియు, నా విష్ణుముఖమున వక్షమునందు లక్ష్మియు, నా శివముఖ వామభాగమున గౌరియు ప్రకాశించుచున్నారు. ఈ ముగ్గురు శక్తులు కలిసిన దుర్గయు నాయందే ఉన్నది. నాకన్నా వేరు కాని ఆ శక్తియే శ్రీశక్తి. కాన నన్ను స్మార్తులు, వైష్ణవులు, శైవులు, శాక్తేయులు అందరునూ ఉపాసింతురు. గణపతి, కుమార, వీరభద్రాది శైవరూపాలన్నీ నా శివ ముఖములోను, రామ, కృష్ణ, నరసింహాది రూపాలన్నీ నా విష్ణు ముఖములోను లీనమై ఉన్నాయి. నా హరిహర ముఖములే హరిహరాత్మకుడైన మణికంఠుడు. త్రిమూర్తుల అంశ అయిన మారుతి నాయందే కనిపించును. నా అంశావతారులైన సిద్ధులందరూ అన్ని దేవతారూపములను చూపించగలుగుచున్నారు. స్మార్తులు వదలిన బ్రహ్మపూజయు నా యందు లభ్యము కాన నన్ను సర్వదేవ పురుష, సర్వదేవత స్త్రీ, సర్వబ్రహ్మర్షి, సర్వగ్రహ, సర్వసిద్ధుల రూపాలతోనున్న త్రిమూర్తుల ఏకరూపముగా తెలుసుకొనుము. అన్ని రూపముల సమష్టియు ప్రతి రూపము పూర్ణముగా ఉండుటను నా అనూహ్య శక్తికి సాధ్యమని తెలుసుకొనుము. ఇదిగో చూడుము, ఈ త్రిముఖ షడ్భుజ రూపమే బ్రహ్మము. ఈ నాలుగు శునకములు నలుగురు వేద పురుషులు. సనక సనందన సనత్ సుజాత సనత్ కుమారులే ఈ వేద పురుషులు. వీరు జ్ఞాన సముద్రులు. నన్ను గురించి తర్కించి తర్కించి అలసి రొప్పుచూ నాలుకలను వ్రేలాడవేసుకుని చివరకు నా పదములను ఆశ్రయించినారు. వారు శునకముల రూపములో తమ అచంచల విశ్వాసమును ప్రదర్శించుచు స్వామి ఆరాధనలో స్వామి పాదములను ఆశ్రయించినారు. ఈ చతుర్వేదములే జ్ఞానము. ఈ వేదములు కుక్కల రూపములో దత్తుని పాదములను నాకుచున్నవి. ఈ పాదముల క్రిందనున్న పాదుకలను దేవతలు పట్టుకొని ఉన్నారు. ఆ దేవతలను మునులు పట్టుకుని వ్రేలాడుచున్నారు. ఈ ధర్మదేవుని చూడుము. కర్మలు చేయు వారికి కర్మఫలములను ఇచ్చుటలో ఇతడు చాలా పట్టుదలగల కఠోర శాసనుడు అయినా తనను రక్షించమని దత్తుని శరణము కోరి స్వామి పాదములను ఆఘ్రాణించుచు తల వంచియున్నాడు. యమధర్మరాజే ధర్మదేవత. కర్మరూపమైన ఈ ధర్మము నిత్యము. ఈ ధర్మమే చతుష్పాదములతో ధేను రూపమున ఆశ్రయించినది. ఈ ధర్మధేనువును ఈ చతుర్వేదములు కుక్కల రూపములో నుండి రక్షించుచున్నవి. ఈ గోవును కుక్కలను శ్రీదత్త పరబ్రహ్మము రక్షించుచున్నాడు. స్వామి పాదముల వద్ద ఉన్న నాలుగు కుక్కలు వేద విహితమైన స్వధర్మము.
ఆవు స్వధర్మ స్వరూపము. ఈ నాలుగు కుక్కలు గోవు మధ్య స్వామి ఉన్నందున మనమందరము వేద విహితమైన స్వధర్మ స్వరూపముతో ఉండవలెననున్నది సూచించబడుచున్నది. ఇక స్వామి పీతాంబరము ధరించుట, కాషాయ ఉత్తరీయము ధరించుట జీవుడు భోగభాగ్యములను వైరాగ్యముతో కూడి అనుభవించవలననియే భావము. అనగా ఈ భోగభాగ్యములు శాశ్వతమని భావించి వానిలో మునిగి తేలరాదనియు అవి అశాశ్వతములను వైరాగ్య భావముతోనే ఈ భోగభాగ్యములను అనుభవించవలెనని సూచన. ఇక స్వామి చేబూనిన అక్షమాల కమండలములు. జీవుడు తన శత్రువగు క్రోధాగ్నిని కమండలములోని జలమును ప్రోక్షించి శాంతింపచేసుకొనవలయుననియు క్రోధము వచ్చినప్పుడు తమాయించుకుని మనస్సుతో జపము చేసినచో క్రోధము తొలగిపోవునని సత్యమును అక్షమాల సూచించుచున్నది. త్రిశూలము డమరుకము. జీవునకు కామమే గొప్ప శత్రువు కనుక కామము కోరికలు అను ఈ శత్రువును త్రిశూలము చేత సంహరించి డమరుక ధ్వని అనడి సర్వశాస్త్రసారమైన వేదాంతమనడి శాస్త్రజ్ఞానమును అవగతము చేసుకొనమని తెలుపుటయే త్రిశూల డమరుకముల అంతరార్థము. శంఖ చక్రములు. జీవుడు లోభమను ప్రచండ శత్రువును చక్రముచే ఛేదించి శంఖనాదమను నామగానమును చేయుటయే శంఖ చక్రములు అందించుచున్న సూచనలు. త్రిముఖములు. సర్వక్రియలు అను బ్రహ్మయు సర్వకాలము అను ఈశ్వరుడు భగవత్పరములైన మహాభక్తి అను విష్ణువుతో చేరియుండుటయే త్రిముఖముల అంతరార్థము. త్రిశక్తులు. వాక్కులను సరస్వతియు, చైతన్య వృత్తులను పార్వతియు, వస్తు స్వరూపిణి అయిన రాజ్యలక్ష్మియు అన్నము నుండి ఉద్భవించుచున్నవి. వీటిని భగవత్పరములుగా చేయుటయే త్రిశక్తుల అంతరార్థము. క్రియ బ్రహ్మ, శ్రద్ధ విష్ణువు, కాలము శివుడు, వాక్కు వాణి, వస్తువులు లక్ష్మి, మనస్సు చైతన్యము పార్వతి. ఈ ఆరును భగవత్ స్వరూపములై ఉండుటే త్రిశక్తి సహిత త్రిమూర్తి స్వరూపము, సాధనా స్వరూపము, శ్రీ గురు స్వరూపము. అందుకే సాధన చేయాలి.
దత్త భగవానుని పాదములకు ధూళి సోకకుండా, ముళ్ళు గుచ్చుకోకుండా, రాళ్ళు గుచ్చుకోకుండా రక్షిస్తూ సేవిస్తూ ఉన్న పాదుకలు పవిత్రమైనవి. స్వామి పాదుకలే స్వామి ఉత్తమ భక్తులకు ప్రతీకలు. సాత్వికమైన భావములతో ఉత్తమ గతిగా నమ్మి సేవించే ఉత్తమ భక్తులే స్వామి పాదుకలు. దత్త పాదుకలను అందుకే సేవించాలి. దత్త పాద పద్మములను ఆరాధించుటయే దత్తుని పాదుకల పూజ. అహంకారమును త్యజించి సర్వస్వ శరణాగతిని చేసిన నా సద్భక్తులే నా పాదుకలు. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞానయజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.